అందరికీ నమస్కారం. తెలుగు వాయిస్ ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ హక్కు కోసం పోరాటం. సాయంత్రం పార్కులో వాకింగ్ చేసి ఇంటికి తిరిగి వచ్చిన రాజేంద్ర గారు ఇంటి గేటు దగ్గర నిలబడ్డారు. తన మనవడు దీపు ఏడుస్తూ ఇదే గేటులోంచి హాస్టల్ వెళ్ళిన దృశ్యం అతనికి మళ్ళీ గుర్తుకు వచ్చింది. రాజేంద్ర గారు చెమర్చిన కళ్ళతో ఇంటి గేటు వైపు చూశారు. మనవడంటే రాజేంద్ర గారికి అమితమైన ప్రేమ. హాస్టల్ వెళ్ళను అంటూ ఏడ్చిన మనవడి అరుపులు అతని చెవులలో ఇప్పటికీ ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. హాస్టల్ వెళ్తున్న సమయంలో తన తల్లి తండ్రి తనని కోపంగా చూస్తున్న కళ్ళను చూసి దీపు ఇలా అన్నాడు, నేను మీకు ఏం ద్రోహం చేశాను? నన్ను మీ నుండి ఎందుకు దూరం చేస్తున్నారు అంటూ గట్టిగా అరిచాడు. తర్వాత తాతయ్య చేతిని కౌగలించుకొని తాతగారితో ఇలా అన్నాడు, తాతయ్య, నాకు మీరంటే చాలా ఇష్టం. మీరు తప్పకుండా నన్ను కలవడానికి వస్తారు కదూ? ఈ ఇంట్లో మీరొక్కరే నన్ను ప్రేమగా దగ్గరకు తీసుకుంటారు తాతయ్య. మీరైనా చెప్పండి నన్ను హాస్టల్కు పంపొద్దని. కానీ ఈ ఇంట్లో మీ మాట ఎవ్వరూ వినరు. ఈ ఇంట్లో వాళ్ళ హృదయం రాయిలా మారిపోయింది. వీళ్ళు ఏదో ఒకరోజు మిమ్మల్ని కూడా ఇంటి నుండి బయటికి పంపిస్తారు అని చెప్పిన పన్నెండేళ్ల మనవడు దీపు మాటలు అతని మనసును కదిలించాయి. రాజేంద్ర గారు ఒకప్పుడు బట్టల వ్యాపారం చేసేవారు. నగరంలో పేరుగల వ్యాపారవేత్త. అతని కృషి మరియు అంకితభావం ద్వారా అపారమైన సంపదను సంపాదించారు. తన ఒక్కగానొక్క కొడుకు సుమిత్ను ఏ లోటు లేకుండా చూసుకున్నారు. తల్లి ప్రేమ, తండ్రి రక్షణ కలగలసి సుమిత్ గొప్ప వ్యాపారవేత్తగా మారడానికి తోడ్పడ్డాయి. అయితే మూడేళ్ల క్రితం జరిగిన ప్రమాదం కారణంగా రాజేంద్ర గారు కొంత సమయం నడవలేక తన వ్యాపార లావాదేవీలన్నీ కొడుకుకు అప్పగించారు. అదే సమయంలో ఆస్తి అంతటినీ కొడుకు పేరు మీద రాశారు. కానీ భార్య పేరు మీద భూమి మాత్రం కొడుకు పేరు మీద రాయలేదు. యాక్సిడెంట్ అయినప్పుడు రాజేంద్ర గారికి అతని భార్య బాగా సేవ చేయడం వల్ల అతను మళ్ళీ అతని కాళ్లపై నడవడం ప్రారంభించాడు. కానీ కొంతకాలం తర్వాత అనారోగ్య కారణాల వలన అతని భార్య మరణించింది. తన భార్య మరణించిన తర్వాత ఒంటరితనం భరించలేక తిరిగి తన వ్యాపారాన్ని చూసుకోవాలనుకున్నారు రాజేంద్ర గారు. కానీ అప్పటికీ సుమిత్ వ్యాపారాన్ని పూర్తిగా తన ఆధీనంలోకి తీసుకున్నాడు. ఈ వయసులో షాప్కి రావాల్సిన అవసరం లేదని తండ్రిని ఇంటి వద్ద ఉండమన్నాడు సుమిత్.
కొడుకుతో చాలా వాదన చేశారు రాజేంద్ర గారు. ఇప్పుడు ఇల్లు, వ్యాపారం నా పేరున ఉన్నాయి. వాటిపైన నాకే హక్కు ఉంది. అందుకే ఇక మీరు వ్యాపారం జోలికి రాకండి, ఇంట్లోనే ఉండండి అన్నాడు సుమిత్. వేరే దారి లేక ఇంట్లోనే ఉంటూ మనవడు దీపుతో కాలక్షేపం చేస్తూ సంతోషంగా కాలం గడిపేవారు రాజేంద్ర గారు. రాజేంద్ర గారు తమ ప్రేమనంతా మనవడిపై కురిపించేవారు. కానీ మామగారు ఇంట్లో ఉండి కొడుకు దీపుతో నవ్వుతూ కాలాన్ని గడపటం రాజేంద్ర గారి కోడలు అస్సలు తట్టుకోలేకపోయింది. కోట్లు పలికే అత్తగారి భూమి ఇప్పుడు మామగారి పేరునే ఉంది కాబట్టి భూమిని తన భర్త పేరు మీద రాయించుకోవడానికి మామగారిని ఇంటి నుండి వెళ్ళగొట్టలేక మనవడిని తాతయ్య నుండి దూరం చెయ్యాలని దీపును హాస్టల్ పంపడానికి ప్లాన్ వేసింది. నా కొడుకు దీపు మామయ్యతో ఎక్కువ సమయం గడపడం వల్ల చెడిపోతున్నాడు అని భర్తకు అబద్ధాలు చెప్పి కొడుకును హాస్టల్ పంపాలని పట్టుబట్టింది. అయితే మనవడు హాస్టల్ వెళ్తున్నాడని తెలిసి రాజేంద్ర గారు కన్నీళ్లు పెట్టుకున్నారు. దీపును హాస్టల్ పంపకండి అని రాజేంద్ర గారు కొడుకు కోడలితో అన్నారు. మీరు మా కుటుంబ విషయాల్లో జోక్యం కల్పించుకోకుండా ఉంటే బాగుంటుంది. మీ గారాబం వల్ల దీపు మరింత చెడిపోతున్నాడు. తనకి ఏది మంచిదో ఏది కాదో తల్లి తండ్రిగా మాకు తెలుసు. దీనిపై మీ సలహా మాకు అవసరం లేదు అంటూ కోడలు రాజేంద్ర గారితో కోపంగా అనింది. చివరికి దీపు ఏడుస్తూ హాస్టల్ వెళ్ళాడు. గేటు దగ్గర నిలబడి రాజేంద్ర గారు తన మనవడు దీపుని గుర్తు చేసుకుంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. కాసేపటి తర్వాత కన్నీళ్లు తుడుచుకుని తన గదికి తిరిగి వచ్చారు. దీపు ఆడుకునే గేమ్స్, బట్టలు కొన్ని అతని గదిలోనే ఉన్నాయి. రాజేంద్ర గారు తరచుగా వీటిని చూసి దీపుతో గడిపిన ఆ సంతోషకరమైన క్షణాలను గుర్తు చేసుకునేవారు. నేటికి దీపు హాస్టల్ వెళ్ళి పది రోజులు గడిచాయి. ప్రతిరోజు రాజేంద్ర గారు మనవడు దీపుతో కలిసి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేసేవారు. కానీ ఇప్పుడు డైనింగ్ టేబుల్ మీద ఖాళీగా ఉన్న మనవడి కుర్చీని చూసి కన్నీళ్లు ఆపుకోలేనని తెలిసి తన గదిలోనే తినడం మొదలుపెట్టారు. ఒకనాడు ఉదయం కోడలు ఫోన్లో ఎవరితోనో మాట్లాడడం విన్నారు. దీపుని హాస్టల్ పంపామని అసలే కోపంగా ఉన్న అతను తన భూమి మీ పేరున రాస్తారని నాకు నమ్మకం లేదు. ఈ విషయం నేనెలా చెప్పగలను? నేను అతనికి చెప్పలేను. అయినా నేను చెప్పే ప్రతి మాట అతనికి ముళ్ళులాగా గుచ్చుకుంటుంది. మన నిర్ణయాన్ని మీరు వెళ్ళి అతనితో చెప్పండి అంటూ కోడలు మాట్లాడడం రాజేంద్ర గారు విన్నారు. కానీ తన కోడలు ఏ విషయం గురించి ఎవరితో మాట్లాడుతుందో అర్థం కావడం లేదు.
రెండు మూడు రోజుల్లో వాళ్లే చెబుతారు అనుకున్నారు రాజేంద్ర గారు. కానీ ఆ రోజు సాయంత్రమే కొడుకు సుమిత్ తండ్రి గదికి వచ్చాడు. కొడుకు దీపును హాస్టల్ నుండి తిరిగి తీసుకువస్తానని తండ్రితో చెబుతాడు అనుకున్నారు రాజేంద్ర గారు. కానీ సుమిత్ చెప్పిన మాటలు విన్న రాజేంద్ర గారికి కోపంతో కళ్ళు ఎర్రగా మారాయి. కోపంతో అతనికి కళ్ళ నుండి నీరు కారుతున్నాయి. నాన్నా, నాకు తెలుసు అమ్మ హఠాన్మరణం, అలాగే ఇప్పుడు దీపు వెళ్ళిన తర్వాత మీరు చాలా ఒంటరిగా ఉన్నారని, అందుకే మీరు వృద్ధాశ్రమానికి వెళ్తే బాగుంటుందని మీ కోడలు నేను అనుకున్నాం. అక్కడ అందరూ మీ వయసు వాళ్లే ఉంటారు కాబట్టి మీకు కూడా బాగుంటుందని మేము ఆలోచించాము అన్నాడు సుమిత్. అప్రయత్నంగా కళ్ళ నుండి కారుతున్న కన్నీటితో కొడుకు ముఖం చూస్తూ ఉండిపోయారు రాజేంద్ర గారు. కొడుకు మాటలకి అతని మనసు విరిగిపోయింది. కాసేపటిలో అతనిలోని ఆత్మగౌరవం మేల్కొంది. తల పైకెత్తి, సరే బాబు, మీరిద్దరి ఆలోచన సరైనదిగానే అనిపిస్తుంది. అయినా ఇప్పుడు నా అవసరం నీకు లేదు కదా అంటూ మౌనంగా కూర్చున్నారు. ఇద్దరి మధ్య కొద్దిసేపు మౌనం తర్వాత, నాన్న, నగరం అవుట్కట్స్లో కొత్తగా ఒక ఆశ్రమం ప్రారంభమయ్యింది. అన్ని సదుపాయాలతో ఆశ్రమాన్ని కట్టారు. ఈ మధ్య చాలామంది తమ తల్లిదండ్రులను అక్కడ వదిలి వెళ్తున్నారు. నేను కూడా వెళ్ళి చూశాను, చాలా బాగుంది. మీకు కూడా ఆశ్రమం నచ్చుతుంది అన్నాడు సుమిత్. రాజేంద్ర గారికి మనవడు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. ఈరోజు అమ్మా నాన్న నన్ను హాస్టల్కి పంపిస్తున్నారు, రేపు నిన్ను కూడా ఇంట్లోంచి గెంటేస్తారు తాతయ్య అని చెప్పాడు దీపు. తన భవిష్యత్తు గురించి మనవడి అంచనా నిజమైందనుకున్నారు రాజేంద్ర గారు. సరే అయితే అన్ని ఏర్పాట్లు చేశావన్నమాట. ఇక ఇక్కడ ఉండి ప్రయోజనం లేదు. ఇక ఒక్క నిమిషం కూడా నేను మీపై భారం అవ్వదలుచుకోలేదు అంటూ బ్యాగ్ తీసుకుని బట్టలు సర్దుకోవడం ప్రారంభించారు రాజేంద్ర గారు. నాన్న, ఎందుకింత హడావుడి? మీరు ఇక్కడ రెండు మూడు రోజులు ఉండి వెళ్ళొచ్చు అన్నాడు సుమిత్. మన రక్తం కూడా పరాయిదవుతుందని తెలిసొచ్చేలా చేశావు అన్నారు రాజేంద్ర గారు. డబ్బుకు నా వద్ద లోటు లేదు, ఆరోగ్యం బాగుంది. ఇలా ఉన్న నా పరిస్థితే ఇలా ఉందంటే ఆరోగ్యం బాగాలేక పూర్తిగా నిస్సహాయంగా ఉండి డబ్బు కూడా లేని ఆ వృద్ధుల పరిస్థితి ఎలా ఉంటుంది అంటూ ఆలోచించి తన మనసులో ఏదో నిర్ణయించుకున్నారు. ఇప్పుడు మరింత ఆత్మవిశ్వాసంతో అనుకున్నది సాధించడానికి ఏ దారిన వెళ్లాలో నిర్ణయించుకున్నారు. బట్టలతో పాటు అతను తన బ్యాగ్లో తన బ్యాంక్ పాస్బుక్ మరియు కొన్ని ముఖ్యమైన పత్రాలను కూడా పెట్టుకున్నారు.
అతను తన జీవితంలో దాదాపు ముప్పై ఎనిమిది సంవత్సరాలు వ్యాపారంలో కష్టపడి నెగ్గుకొచ్చారు. ఎవరి కోసమైతే ఇదంతా చేశానో ఆ వ్యక్తి ఈరోజు నన్ను వృద్ధాశ్రమానికి పంపుతున్నాడు అనుకున్నారు రాజేంద్ర గారు. ఆశ్రమం వద్ద దింపుతాను నాన్నా అన్నాడు సుమిత్. కానీ తండ్రినే వద్దనుకుంటున్నావు, నీ అవసరం నాకొద్దు అంటూ రాజేంద్ర గారు ఒంటరిగానే తన మనస్సులో ఒక అద్భుతమైన నిర్ణయంతో వృద్ధాశ్రమానికి వచ్చారు. నగరానికి కాస్త దూరంలో నిశ్శబ్ద వాతావరణంలో నాలుగు వైపులా పచ్చదనంతో నిర్మించారు ఆ ఆశ్రమం. తన పేరు వివరాలు చెప్పి వృద్ధాశ్రమంలో చేరారు రాజేంద్ర గారు. లోపలికి వెళ్ళి చూడగా అక్కడ నిత్యావసరాలన్నీ అందుబాటులో ఉన్నాయి. ఫెసిలిటీస్ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ప్రత్యేకంగా ధనవంతులైన వృద్ధుల కోసమే కట్టారు ఆ ఆశ్రమం. కొత్త ఆశ్రమం కావడంతో అక్కడ కొద్దిమంది వృద్ధులు మాత్రమే ఉన్నారు. పురుషులు మరియు మహిళలతో సహా ఇరవై మంది మాత్రమే ఉన్నారు. అక్కడున్న వాళ్ళకి డబ్బుకు లోటు లేదు. కానీ అందరి మొహంలో మాత్రం తీవ్రమైన విచారం ఉంది. వారి ముఖాల్లో బాధ స్పష్టంగా కనిపిస్తుంది. లోపలికి రాగానే రాజేంద్ర గారు ప్రతి ఒక్కరిని చిరునవ్వుతో పలకరించారు. అక్కడ ఉన్న వృద్ధులు రాజేంద్ర గారు అంత సంతోషంగా ఉండడం చూసి ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అక్కడున్న వారందరూ తమ ఇళ్లల్లో అవమాన బాధను భరించిన తర్వాత ఇక్కడికి చేరారు. అందుకే అందరూ విచారంగా ఉన్నారు. వారి ముఖాల్లో చిరునవ్వులు దూరమయ్యాయి. రోజులు గడుస్తున్నాయి. ప్రతి నెలా ఒక ఆదివారం వృద్ధాశ్రమంలో ఒక చిన్న మతపరమైన ఆచారం నిర్వహించబడుతుంది. ఈ సాకుతో వృద్ధులందరూ ఉత్సాహంతో ఏదో ఒక తయారీలో బిజీగా ఉండేవారు. ఈసారి భాగవతం చెప్పబడింది. భాగవతం కథ వింటున్నప్పుడు రాజేంద్ర గారి దృష్టి ప్రత్యేకంగా భాగవతం కథలోని కొన్ని పంక్తుల వైపు మళ్ళింది. కథ పూర్తయిన తర్వాత రాజేంద్ర గారు వృద్ధులందరినీ ఉద్దేశించి మాట్లాడారు. చూడండి, మీ అందరి అనుమతితో నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడకు రాకముందు నేను ఈ నగరంలో పెద్ద వ్యాపారవేత్తను. నా భార్య కొంతకాలం క్రితం చనిపోయింది. పరిస్థితుల వలన నేను నా కొడుకు సుమిత్తో కలిసి నివసిస్తున్నాను. మీ అందరిలాగే నన్ను కూడా ఇంట్లో ఇక నా అవసరం లేదని భావించి ఇక్కడికి పంపించారు. నేను కూడా చాలా నిరుత్సాహానికి గురయ్యాను. కానీ నేను విచారంగా కూర్చోలేదు. ఈరోజు అందరం భాగవతం కథ విన్నాము. నేను మీ అందరితో కొన్ని విషయాలు పంచుకోవాలనుకుంటున్నాను.
ఎక్కడ పాపం పెరిగిపోయి మోసం జరుగుతుందో అక్కడ మౌనంగా ఉండడం కంటే తీవ్రమైన నేరం మరొకటి ఉండదని గీతలో చెప్పబడింది. కొన్నిసార్లు మనమందరం మన జీవితంలో ఏదో ఒక సమస్యను ఎదుర్కొంటాము. మనం శక్తివంతమైన వారి ముందు మౌనంగా ఉంటాము. ప్రస్తుతానికి మనందరం ఇక్కడికి అలా వచ్చిన వాళ్ళమే. కానీ ఈరోజు భాగవతం కథ విన్న తరువాత నాకు తెలియని ఒక ధైర్యం వచ్చింది. నిజంగా చెప్పాలంటే దేవునికి మనము కృతజ్ఞతలు చెప్పాలి. కనీసం మన వద్ద ఏదో ఒక ఆసరా ఉంది. మనం లోపల నుండి విరిగిపోయామని ప్రపంచానికి చూపించాల్సిన అవసరం లేదు. ఇది జీవితంలో ఉత్తమ సమయం. దీన్ని దృష్టిలో ఉంచుకొని మనం ఇతరులకు ఉపకారం చెయ్యాలి. మనందరికీ డబ్బుకు కొరత లేదు. కావాలంటే మన వద్ద ఉన్న డబ్బు ఉపయోగించుకొని పనివాళ్లతో సేవ చేయించుకోగలము. కానీ అలా చెయ్యటం వలన మనల్ని ఇంట్లో ఉంచడం ఇష్టం లేక మనల్ని ఇక్కడ చేర్పించిన పిల్లలకు బుద్ధి రాదు. మనమందరం మన జీవితమంతా మన పిల్లల కోసం డబ్బును సంపాదించడంలో గడిపాము. మనమందరం కష్టపడి సంపాదించిన సంపద మరియు దానిని ఉపయోగించుకునే హక్కు మనకు ఉంది. జీవితం యొక్క ఈ చివరి దశలో ఆకలికి తట్టుకోలేక కొందరు, నీడలేక మరికొందరు వృద్ధులు మరణిస్తున్నారు. మనమందరము ఆ వృద్ధుల గురించి ఆలోచించాలి. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బు లేదు. ఇళ్ల నుండి వారిని గెంటేశాక వారి జీవితం విచ్చలవిడి జంతువుల కంటే అధ్వానంగా మారింది. మనలాంటి వృద్ధుల గురించి ఆలోచించి మనం వారికి ఉపకారం చెయ్యలేమా? విచారంగా ఉన్న వ్యక్తికి అతని చివరి క్షణాల్లో మనం శాంతిని మరియు ఆనందాన్ని అందిస్తే ఇంతకంటే గొప్ప కార్యం మరొకటి ఉండదు. ఈ ప్రపంచంలో ఇవ్వడం కంటే గొప్ప ఆనందం లేదు. సొంతంగా సంపాదించుకునేలా నా కొడుకును సమర్థుడిని చేశాను. నేను నిర్మించిన వ్యాపారం నేడు అతని చేతుల్లో ఉంది. కానీ నేను చెయ్యగలిగింది ఒక్కటే. నేను సంపాదించిన సంపద నా బ్యాంక్ అకౌంట్లోనే ఉంది. ఆ సంపదను ఇంటి నుండి గెంటివేయబడి రోడ్లపై బ్రతుకుతున్న వృద్ధులకు సహాయం చెయ్యడానికి ఉపయోగిస్తాను. ఆ వృద్ధులు మరెవరిపైనా ఆధారపడకుండా వారు ఏ పని చేయగలుగుతారో వారిని ఆ పని చేసేలా చెయ్యవచ్చు. ముఖ్యంగా తమకు ఎటువంటి ఆసరా లేదని అఘాయిత్యాలకు పాల్పడే వారికి ఉపయోగపడుతుంది. ఇదంతా విన్న ఆశ్రమంలోని వృద్ధుల ముఖాలు ఆనందంతో కనపడ్డాయి. ఆశ్రమం హాలు మొత్తం చప్పట్లతో మారుమోగింది. ఎందుకంటే ఈరోజు వరకు అందరూ తమ గతాన్ని తలుచుకుంటూ ఖాళీగా కూర్చున్నారు. కానీ ఈరోజు రాజేంద్ర గారు చెప్పినది విని అందరూ సంతోషించారు.
మాకు చాలా పెద్ద ఇల్లు ఉన్నాయని అందరూ వంతుల వారీగా చెప్పుకున్నారు. ఖచ్చితంగా వృద్ధులకు నివాసం కల్పిస్తామని, కుల మత వివక్ష లేని ప్రదేశాన్ని ఏర్పాటు చేయడానికి తమ వంతు సహాయం చేస్తామన్నారు. అందరి నోటి నుండి ఆ మాట విని రాజేంద్ర గారి కళ్ళు ఆనందంతో చెమ్మగిల్లాయి. ఇప్పుడు ఈ ప్రయాణంలో తాను ఒంటరిగా లేనని గ్రహించాడు. అతనితో పాటు మరో ఇరవై మంది ఉన్నారు. వృద్ధులందరి కళ్ళు ఆత్మవిశ్వాసంతో మెరుస్తున్నాయి. సాయంత్రం రాజేంద్ర గారు ఇతర వృద్ధులతో కలిసి విందు తినడానికి కూర్చున్నారు. అతని మనవడు దీపును గుర్తు చేసుకుని అతని కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. పక్కనే కూర్చున్న స్నేహితులు కన్నీటికి కారణం అడిగినప్పుడు అతను తన మనవడి గురించి తన స్నేహితులకు చెప్పాడు. అందరూ ఒక్కసారి మనవడిని కలవడానికి హాస్టల్కి వెళ్ళు అని సలహా ఇచ్చారు. నిజమే కదా, దీపును చూడక చాలా రోజులయ్యింది అని మరుసటి రోజు తన మనవడికి ఇష్టమైన వస్తువులను కొని హాస్టల్కు చేరుకున్నారు రాజేంద్ర గారు. హాస్టల్ గేటు వద్ద తాతయ్యని చూడగానే ఆనందంతో కేకలు వేసి వెంటనే వెళ్ళి తాతయ్యను హత్తుకున్నాడు దీపు. తాతయ్య, నువ్వు నాకు దూరంగా ఉండలేవని నాకు తెలుసు. నువ్వు తప్పకుండా నన్ను కలవడానికి వస్తావని నాకు తెలుసు. కానీ తాతయ్య, ఇక్కడ చదువుకోవడం నాకు ఇష్టం లేదు అన్నాడు దీపు. నువ్వు చదువుకోకపోతే జీవితంలో ఎలా విజయం సాధిస్తావు అన్నారు రాజేంద్ర గారు. చదువుకుని తాతయ్య గర్వపడేలా చెయ్యాలి. సరే, కానీ ఇప్పుడు మీ స్నేహితులందరినీ పరిచయం చెయ్యమన్నారు రాజేంద్ర గారు. సరే తాతయ్య అంటూ దీపు తన స్నేహితులని తాతయ్యకి పరిచయం చేశాడు. కాసేపటికి రాజేంద్ర గారు తీసుకెళ్లిన స్వీట్స్, బట్టలు దీపుకి ఇచ్చి స్వీట్స్ స్నేహితులతో పంచుకుని తిను అన్నారు రాజేంద్ర గారు. ఈరోజు తన మనవడితో చాలా గంటలు గడిపిన తర్వాత చాలా సంతృప్తిగా ఉన్నారు రాజేంద్ర గారు. తాతయ్య, అమ్మా నాన్న ఎలా ఉన్నారు? కొంతసేపటి తర్వాత దీపు తాతయ్యని అడిగాడు. రాజేంద్ర గారు నవ్వుతూ, బాబూ, ఇప్పుడు నేను ఆ ఇంట్లో ఉండట్లేదు, వృద్ధాశ్రమంలో ఉంటున్నాను అన్నారు. కోపంతో, తాతయ్య నాకు తెలుసు, అమ్మా నాన్న మిమ్మల్ని కూడా ఇంటి నుండి గెంటేశారు. కానీ తాతయ్య, నేను పెద్దయ్యాక మనమిద్దరం కలిసి వేరే ఇంట్లో ఉందాము అన్నాడు దీపు. అప్పుడు రాజేంద్ర గారు నవ్వుతూ, దీపు, నువ్వు లేకుండా ఆ ఇంట్లో ఉండలేకపోయాను. అందుకే నన్ను ఆశ్రమానికి పంపించారు నీ తల్లి తండ్రి అన్నారు.
నాకు అంతా అర్థమైంది తాతయ్య, వాళ్లకు నా మీద ప్రేమ లేనే లేదు, ఇక మీతో అవసరం లేదు, అందుకే మనల్ని ఇంటికి దూరంగా పెట్టారు అన్నాడు దీపు. దీపు నుదుటిపై నిమురుతూ, బాబూ, వాళ్ళు నీ తల్లిదండ్రులు, నువ్వు వారి గురించి అలా ఆలోచించకూడదు. వాళ్ళు ఏం చేసినా నీ భవిష్యత్తు ఉజ్వలంగా ఉండేందుకు మాత్రమే చేస్తున్నారు అన్నారు రాజేంద్ర గారు. తాతయ్య, మీ ఆశ్రమం ఎక్కడుంది? నాకు చూడాలని ఉంది అన్నాడు దీపు. మా ఆశ్రమంలో ఉన్న వాళ్ళంతా ముసలివాళ్లే, అక్కడ నువ్వు ఉండలేవు, నేను నిన్ను కలవడానికి వస్తూనే ఉంటాను అంటూ చాలాసేపయిందని ఆశ్రమానికి బయలుదేరారు రాజేంద్ర గారు. వృద్ధాశ్రమానికి తిరిగి వచ్చిన తర్వాత దీపుని వదిలి వచ్చినందుకు గదిలో నిరాశతో కూర్చున్నారు రాజేంద్ర గారు. అప్పుడు అకస్మాత్తుగా అతనికి తన మనస్సు నుండి ఒక గొంతు వినపడింది. భావోద్వేగాల కారణంగా లక్ష్యాన్ని మర్చిపోకూడదు, నా లక్ష్యం నా ముందు ఉంది అని ఆలోచిస్తూ ఉత్సాహంతో గది నుండి బయటికి వెళ్ళి ఆశ్రమంలోని వాళ్లతో మాట్లాడడం మొదలుపెట్టారు రాజేంద్ర గారు. పూర్వం మాట్లాడుకున్నాం కదా, మీలో ఇల్లు లేదా భూమిని విరాళంగా ఇవ్వాలనుకుంటున్నారా? చేతులెత్తండి అన్నారు. అక్కడి వారందరూ చేతులెత్తారు. చాలా సంతోషం, ఒక ట్రస్టు ఏర్పాటు చేద్దాం, ఈ పని చెయ్యగలిగే యువకులను నియమిద్దాం, అందరి డబ్బు జమ చేసి అనేక చోట్ల ఆశ్రమాలను కట్టిద్దాం. నేను నా షాప్ కొడుకుకు ఇచ్చేసి మిగతా ఆస్తి అంతటినీ ఆశ్రమాలు కట్టడం కోసం ఇచ్చేస్తాను అన్నారు రాజేంద్ర గారు. అప్పుడు అక్కడున్న వృద్ధులందరూ డబ్బులు, తమ పేరు మీద ఉన్న భూమి, అలాగే తమ పేరు మీద ఉన్న ఇళ్లను ఆశ్రమాలు కట్టడానికి ఇచ్చేశారు. ఇదే ఉత్సాహంతో పనిచేస్తే మన లక్ష్యాలను సాధిస్తామనే నమ్మకం ఉంది, ఖచ్చితంగా విజయం సాధిస్తాము అన్నారు రాజేంద్ర గారు. మరుసటి రోజు అందరూ ఇళ్లను ఖాళీ చేయాలని తమ తమ ఇళ్లకు లీగల్ నోటీసులు పంపారు. నోటీసు అందిన మరుసటి రోజే చాలామంది వృద్ధుల కొడుకులు మరియు కోడళ్ళు ఆశ్రమంలో ఉన్న వాళ్ళ మామగారిని లేదా అత్తగారిని సంప్రదించి ఈ నిర్ణయం తీసుకోవద్దని వేడుకున్నారు. అయితే అక్కడి వృద్ధులంతా కొడుకులు కోడళ్ళు వేధింపులకు గురైన వారే. అందుకే వారి విజ్ఞప్తి వృద్ధులపై ఎలాంటి ప్రభావం చూపకపోవడంతో అందరి కొడుకులు కోడళ్ళు నిరాశతో వెనుదిరిగారు. ఆ సమయంలోనే తన కొడుకు సుమిత్ తన భార్యతో కలిసి రావడం చూశారు రాజేంద్ర గారు. వచ్చిన వెంటనే తన తండ్రిపై అరుస్తూ, నాన్నా, ఇల్లు ఖాళీ చెయ్యాలా? యాక్సిడెంట్ అయినప్పుడు నీ ఇల్లు నా పేరు మీద రాశావు కదా అడిగాడు సుమిత్. నేను లాయర్ని పిలిపించి మళ్ళీ నా వీలునామా మార్చుకున్నాను. మీకు నమ్మకం లేకపోతే ఒకసారి వెళ్ళి లాయర్ని కలవండి. ఇప్పుడు ఆ ఇల్లు మీది కాదు, ఇప్పుడు ఇల్లు నాది. నేను అక్కడ వృద్ధాశ్రమం నిర్మించాలని నిర్ణయించుకున్నాను అన్నారు రాజేంద్ర గారు. దీనిపై అతని కొడుకు మరియు కోడలు రాజేంద్ర గారిపై గట్టిగా అరవడం ప్రారంభించారు. షాప్ ఇప్పటికీ మీ పేరు మీద ఉన్నందుకు సంతోషించండి. ఇలాగే అరిచారంటే నేను ఏమైనా చెయ్యగలను. అందుకే నిశ్శబ్దంగా ఇక్కడి నుండి వెళ్ళిపోయి పదహైదు రోజుల్లోగా ఇల్లు ఖాళీ చెయ్యమని అన్నారు. తండ్రి సమాధానం విని సుమిత్ మరియు అతని భార్య కాళ్ల కింద భూమి కదిలిపోయింది. తన తండ్రిలో ఈ మార్పును చూసి వేరే దారి లేక తండ్రి కాళ్లపై పడి తండ్రికి క్షమాపణలు చెప్పడం ప్రారంభించారు ఇద్దరు. కానీ రాజేంద్ర గారు వారి మాట వినలేదు. దాంతో వారికి వేరే మార్గం లేక ఇద్దరూ నిశ్శబ్దంగా వెళ్ళిపోవడమే మంచిదని అక్కడి నుండి వెళ్ళిపోయారు. చివరికి సుమిత్ భార్యతో కలిసి ఇంటిని ఖాళీ చేశాడు. తర్వాత ఒక ట్రస్టును ఏర్పాటు చేసి ప్రతి ఊరిలో తమ దగ్గరున్న డబ్బుతో ఆశ్రమాలను ఏర్పాటు చేశారు రాజేంద్ర గారు. ఈ ఆశ్రమాల గురించి తెలిసి వార్తా ఛానళ్లలో కూడా ప్రశంసించడం మొదలుపెట్టారు. ఆశ్రమాలన్నీ కట్టిన తర్వాత ప్రతి ఆశ్రమానికి ఒక ట్రస్టు ఏర్పాటు చేశారు. దాంతో ఆ ఆశ్రమాలు సజావుగా నడపబడుతున్నాయి. సమాజాన్ని మార్చిన ఈ ఒక్క ఆలోచన ఎందరో వృద్ధులకు నీడనిచ్చింది. దేశమంతా ఆశ్రమాల గురించి తెలిసి చాలామంది ధనవంతులు సహాయం చేశారు. ఈరోజు వృద్ధాశ్రమంగా మార్చిన తన ఇంట్లో గర్వంగా కూర్చున్నారు రాజేంద్ర గారు. మీ హక్కులు పొందాలంటే వాటి కోసం పోరాడాల్సిందేనని చేసి చూపించారు. ఆ వృద్ధాశ్రమాల్లో నివసించే వృద్ధులందరి ముఖాల్లో చిరునవ్వు చూసిన తర్వాత ఇవ్వడం కంటే గొప్ప ఆనందం ఇంకొకటి లేదని గ్రహించారు రాజేంద్ర గారు. ఇక అటు దీపును తల్లి తండ్రి తమ ఇంటికి తీసుకెళ్లడానికి వచ్చారు. కానీ దీపు తల్లి తండ్రితో వెళ్ళనని చెప్పి తాతయ్యకు ఫోన్ చేసి తాతయ్య వద్దకు వచ్చాడు. తిరిగి హాస్టల్ వెళ్ళాక శ్రద్ధగా చదువుకుంటూ సెలవులకు తాతయ్య వద్దకే వచ్చేవాడు.
ప్రస్తుత సమాజంలో జరిగిన కొన్ని సన్నివేశాల ఆధారంగా ఈ కథను రాయడం జరిగింది. కథ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. కథ నచ్చినట్లయితే please like, share and subscribe to Telugu voice. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.